శ్రీరంగనాథ బోధనామృతం ద్వారా వేమన శతకం. తల్లిదండ్రి మీద దయలేని పుత్రుడు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోన చెదలు పుట్టవా గిట్టవా విశ్వదాభిరామ వినురవేమ. ఇది వేమన శతకంలోని పద్యము. మరొకసారి చదువుతాను. తల్లిదండ్రి మీద దయలేని పుత్రుడు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోన చెదలు పుట్టవా గిట్టవా విశ్వదాభిరామ వినురవేమ. ఇలా తల్లి తండ్రి బదులు తల్లి తండ్రి అని వచ్చింది. అంటే ద్వంద్వ సమాసంలోని రెండో పదంలోని అక్షరము కచ్చట సభలైనటువంటి కచ్చట సభలు గజట సభలుగా అయ్యే విధంగా సూత్రం ఉన్నది. దాని ప్రకారంగా తల్లి తండ్రి అయింది. తల్లి తండ్రి అంటే ఇక తండ్రి. పుట్టను ఏమి, ఇక్కడ పుట్టను అనేటువంటి పదము ఏమి అనే పదం కలిస్తే పుట్టనేమి అయింది. పుట్టను అనే దాని మీద ఏమి కలిసింది? ను అనేటువంటి దాని మీద అక్షరం, మొదటి అక్షరం పదానికి ను చివరి అక్షరం. ఆ ను అనే దాని లోపల ఊ అనేటువంటి అచ్చు ఉంది కాబట్టి, ఈ అచ్చు మీద సంధి జరిగింది కాబట్టి దీన్ని ఉకార సంధి అని, ఉత్వ సంధి అని కానీ పిలుస్తారు. పుట్టను ఏమి, ఎప్పుడైనా ఉకారం తర్వాత ఏ అక్షరం వచ్చినా కానీ ఉకారం లోపించి తర్వాత అక్షరమే నిలబడుతుంది, దాన్నే సంధి అంటారు. అది ఉకారమే జరిగింది కాబట్టి దీన్ని ఉకార సంధి అని అంటారు. పుట్టనేమి అనే పదం లోపల ఉకార సంధి ఉంది. వాడు గిట్టనేమి, గిట్టను ఏమి, నువ్వు అనే దాని మీద ఏమి కలిసింది, గుట్టనేమి, అది కూడా ఉకార సంధి. పుట్టలోన చెదలు పుట్టవా గిట్టవా, పుట్టవా పుట్టవు ప్లస్ ఆ అంటే ప్రశ్న. ఈ ఊ అనేటువంటి దాన్ని ఆ కలిసి వా అయింది, ఇది కూడా ఉకార సంధి. విశ్వదాభిరామ వినురవేమ, విశ్వద అభిరామ, ఇక్కడ విశ్వద అనే దాని మీద అభిరామ కలిసింది. విశ్వద అనే పదంలో ఆ ఉంటుంది చివరికి. విశ్వద అన్నప్పుడు దా అనే పదం మొదటి పదంలో ఆ ఉంటుంది, దా అన్నప్పుడు ఆ వస్తుంది. తర్వాత అభిరామ అయితే ఈ ఆకు ఆ కలిసినప్పుడు.